కీర్తనల గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు ప్రధాన గాయకునికి కోరహు కుమారులది గీతము సర్వజనులరా ఆలకించుడి సామాన్యులేమి సామంతులేమి ధనికులేమి దరిద్రులేమి లోక నివాసులరా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి నా నోరు విజ్ఞాన విషయములను పలుకును నా హృదయ ధ్యానము పూర్ణ వివేకమును గూర్చినదై ఉండును గూడార్ధము గలదానికి నేను చెవియొగ్గదను సితారా తీసుకుని నా మరుగు మాట బయలుపరచదను నా కొరకు పొంచువారి దోషకృత్యములు నన్ను చుట్టుకునినప్పుడు ఆపత్కాలములలో నేనేలా భయపడవలను తమ ఆస్తియే ప్రాపకమని నమ్మి తమ ధన విస్తారతను బట్టి పొగుడుకును వారికి నేనేలా భయపడవలను ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరిని విమోచింపలేడు వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయ్సిత్తము చేయగలవాడు ఎవడునూ లేడు వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది అది ఎన్నటికి తీరక అట్లుండవలసినదే జ్ఞానులు చనిపోదురని సంగతి అతనికి కనబడకుండా పోదు మూర్ఖులను పశు ప్రాయులను ఏకముగా నశింతురు వారు తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టుదురు తమ ఇండ్లు నిరంతరము నిలుచుననియు తమ నివాసములు తరతరములకు ఉండుననియూ కుందురు తమ భూములకు తమ పేర్లు పెట్టుదురు ఘనత వహించిన వాడైనను మనుష్యుడు నిలువ జాలడు వాడు నశించు మృగములను పోలినవాడు స్వాతిశయ పూర్ణులకును వారి నోటి మాటను బట్టి వారి అనుసరించు వారికిని ఇదే గతి వారు పాతాలములో మందగా కూర్చబడుదురు మరణము వారికి కాపరియ్యుండును ఉదయమున యథార్థవంతులు వారి నేలుదురు వారి స్వరూపములు నివాసము లేనివై పాతాలములో క్షయమైపోవును దేవుడు నన్ను చేర్చుకును పాతాల బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును ఒకడు ధన సంపన్నుడైనప్పుడు వాని ఇంటి ఘనత విస్తరించినప్పుడు భయపడకుము వాడి చనిపోనప్పుడు ఏమయూ కొనిపోడు వాని ఘనత వాని వెంట దిగదు నీకు నీవే మేలు చేసుకుంటివని మనుష్యులు నిన్ను స్థుతించినను తన జీవిత కాలమున ఒకడు తన్ను పొగుడుకొనినను అతడు తన పితరుల తరమునకు చేరవలెను వారు మరి ఎన్నడనూ వెలుగు చూడరు ఘనత నుండి ఉండియు బుద్ధిహీనులైన వారు నశించు జంతువులను పోలియున్నారు ఇంతటితో కీర్తనల గ్రంథంలోని నలభై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు పూర్తి చేయబడినవి